హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఇంకో సన్న టిప్ అయితే మేము ముందర పెడుతున్నానండి. అదేంటంటే దానికి కావాల్సిందల్లా ఒక గాజు జారు, తర్వాత 2 స్పూన్ల బియ్యం, ఒక గ్లాసు తాగే నీళ్లు అంటే మంచినీళ్లు, 3 కాయిన్స్, తర్వాత బిర్యానీ ఆకు. ఇప్పుడు చేసే ప్రక్రియ చూపిస్తున్నాను, ఎలా చేయాలనేది కూడా చూసుకోండి. ముందుగా ఇందులోకి బిర్యానీ ఆకులను అయితే వేసేసేయాలి. ఒక 5-6 తీసుకోండి మంచిగా ఉన్నట్టువి. మంచిగా ఇలా వేసేసి 2 స్పూన్లు బియ్యాన్ని వేసి, తర్వాత ఒక ఎలా అంటే ఈ ఒక చెక్క ఉంది కదా, దాల్చిన చెక్క, మనం దాన్ని వేసేయాలన్నమాట. ఇలా దాల్చిన చెక్కను వేసేసి ఈ కాయిన్స్ని వేసేసి ఈ నీరు అయితే దీనికి వేసేసి క్లోజ్ చేసి 3 రోజులు దేవుని దగ్గర అయితే పెట్టేసేయాలండి. తర్వాత మీరు డైలీ చేతులకైతే అప్లై చేసుకొని మీ రోజువారీ పనులను అయితే చేసినట్టయితే మనీ మంచిగా అట్రాక్ట్ అవుతుందని చెప్తున్నాను ఈ టిప్ ద్వారా. చూసుకోండి, ఇంతేనండి సింపుల్ రెమెడీ. ఎంత చక్కగా చేసుకోవచ్చు చూడండి. దీన్ని 3 రోజులు అయితే దేవుని దగ్గర పెట్టేసి తర్వాత